ఇటీవల జరిగిన చేవెళ్ల బస్సు ప్రమాదం ఎంతో మంది ఇంట తీవ్ర విషాదాన్ని నింపింది. పంతొమ్మిది మంది ఈ ప్రమాదంలో ప్రాణాలు విడిచారు. అదే ప్రమాదంలో తాండూరుకు చెందిన yellaiah goud అనే తండ్రి తన ముగ్గురు కూతుర్లైన తనూష, సాయిప్రియ, నందినిని కోల్పోయారు. కూతుళ్లే సర్వస్వం అనుకున్న ఆ తండ్రి తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. కూతుళ్ళు తనను విడిచిపోయిన దగ్గర నుండి ఒక్కడే ఇంట్లో కూర్చుని వారి ఫోటోలు చూస్తూ గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. ఈ దుర్ఘటన తర్వాత ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఈ కుటుంబానికి ఒక్కొక్కరికి ఏడు లక్షల చొప్పున మొత్తం ఇరవై ఒక్క లక్షల పరిహార చెక్కులు అందజేశారు. చెక్కులు అందుకున్న సమయంలో yellaiah goud ఆవేదనతో గుండెలు బాదుకుంటూ, ఇది నా ముగ్గురు కూతుళ్లు పంపిన జీతమా సార్ అంటూ రోదించిన తీరు చూస్తే అక్కడున్న వారందరి హృదయాలను కదిలించేశాయి. ఆ తండ్రి బాధ చూసి గ్రామం మొత్తం మౌనంగా మారిపోయింది. ఇలాంటి బాధ ఎవరికీ రాకూడదు అంటూ ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
వాళ్ళు పోయి పడలా జీతం ఇచ్చినా నాకు బతుకుబడి.
అన్న, కొంచెం ఫోన్ కిందికి చేయవా ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య? లెన్స్ అన్ని
కానీ ఇంకొకటి ఇన్సూరెన్స్ కూడా వస్తుంది.
కానీ కానీ
పెద్ద చాలా వస్తుంది అది చేయకుండా కూడా
పడలా నా బిడ్డలు బతికితే ఇంత మంచిగా
అన్నయ్య, ఫోన్ కొంచెం సార్ కొంచెం.
ఎక్కువ మట్టుకు ఇన్సూరెన్స్ కూడా
ఉంటుంటే.
ఇక అదృష్టం ఏం చేస్తాం ఇక. ఏం చేస్తాం కర్మ ఇక దేవుడు.
నా ప్రతి ఒక్కరికి రాదు సార్. ఇంతమంది నా బిడ్డలు డ్రెస్సులు వేస్తున్నా సార్, చేసి బొట్టు పెట్టిస్తారు.
వాళ్ళని తీసుకురాలే పోయిన.
బండి అన్ని లెటర్ కూడా సార్. మీరు కూడా లెటర్ ఇచ్చారు, ఇమ్మీడియట్గా కొట్టించారు ఆ రోజు ఒకటే రోజుల. దేవుడు ఒక్కరికన్నా దే కాపాడలేడా నాకు వాళ్ళని ఒక్కరికన్నా కాపాడలే. దొరికిపోతే ఈసారి ఎగ్జామ్ అయిపోయినా మిగిలాలి సార్. ఇద్దరు పోయి ఒకరైనా మిగిలాలా? ముగ్గురు ఎత్తుకుపోయి ఇప్పుడు వెనకనే మీరు లెటర్ ఇచ్చేస్తారు. వెనకనే ఇస్తేస్తే ఇమ్మీడియట్ హైదరాబాద్ పోయిన అక్కోటి ఇద్దరు ఉంటున్న అమ్మాయిలు అందులోనే సీట్లు వచ్చినాయి.